యువ ఐఏఎస్ ఆమ్రపాలికి రేవంత్ రెడ్డి సర్కారు మరో కీలక బాధ్యతలు అప్పగించింది. ప్రస్తుతం హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా IT and ఎస్టేట్తో పాటు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఎండీగా ఆమ్రపాలి ఉన్నారు. తాజాగా Hyderabad growth corridor limited H G C L managing director, outer ring road project డైరెక్టర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి metropolitan commissioner doctor M Danakishore ఉత్తర్వులు జారీ చేశారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
సీఎం రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీకి చెందిన ఆమ్రపాలికి మరో రెండు పోస్టింగ్స్ ఇచ్చారు. ఇప్పటికే Hyderabad metropolitan development authority joint కమిషనర్గా, Musi river front development corporation limited managing డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఆమ్రపాలి. వీటికి అదనంగా రెండు బాధ్యతలు అప్పగించడంతో పనిచేసేందుకు వీలుగా వేర్వేరు చోట్ల ఉన్న కార్యాలయాలను ఒకే చోటికి తరలిస్తున్నారు. తార్నాకలో ఉన్న Musi river front development corporation limited కార్యాలయాన్ని నానక్రామ్గూడలోని హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ కార్యాలయంలోకి మారుస్తున్నారు. అందులోనే ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు కార్యకలాపాలు, హెచ్జీసీఎల్ కార్యకలాపాలు నిర్వహిస్తుండగా అక్కడే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మూడు కార్యాలయాలు ఉండేలా చర్యలు తీసుకున్నారు. గతంలో కేంద్రంలో విధులు నిర్వహించిన యువ ఐఏఎస్ ఎన్నికల తర్వాత తెలంగాణకు తిరిగి వచ్చేశారు. అనంతరం హెచ్ఎండిఏ కమిషనర్గా కీలక బాధ్యతలు అప్పగించింది రేవంత్ రెడ్డి సర్కారు. తెలుగు రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా ఐఏఎస్లలో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు ఆమ్రపాలి. విశాఖలో విద్యాభ్యాసం అనంతరం రెండు వేల పది యూపీఎస్సీ సివిల్స్లో సత్తా చాటి ముప్పై తొమ్మిదవ ర్యాంకు సాధించారు. అనంతరం ట్రైనీ ఐఏఎస్గా, జాయింట్ కలెక్టర్గా, నగర కమిషనర్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో వరంగల్ జిల్లా అర్బన్ రూరల్ కలెక్టర్గా విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఆమె డిప్యూటేషన్పై పీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వహించారు.